ఈ సెప్టెంబర్ చివరి వారంలో రైతు భరోసా నిధులు రిలీజ్. ఎకరాకు రూపాయలు ఏడు వేల నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయలు, దాదాపు రెండు ఎకరాల వరకు తొలి విడతలో అని వీడియో వివరాల్లోకి వెళ్ళే ముందు Vartha Vipani అనే ఈ ఛానల్లో ప్రభుత్వ పథకాలకు సంబంధించిన వార్తల్ని ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు దీన్ని సబ్స్క్రైబ్ చేయడంతో పాటే బెల్ను ట్యాప్ చేసి ఆల్ నోటిఫికేషన్లు అనే ఆప్షన్ను ఎంచుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోను లైక్ చేయడము, షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీకు thanks. ఇక ఎప్పుడెప్పుడో అని ఎదురు చూస్తున్న రైతులకు, అంటే వర్షాకాలానికి సంబంధించిన పంటల గురించి రైతు భరోసా ఇవ్వాలి కదా, అది ఇప్పుడు ఈ సెప్టెంబర్ చివరి వారంలో దాదాపు తొలి విడతలో రెండు ఎకరాల వరకు రైతు భరోసానిచ్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఇప్పుడు సిద్ధమైంది. ఇప్పటికే దాదాపు కొంతమంది రైతుల అకౌంట్లోకి నిధులు జమ అయ్యాయి. అంటే వారి ఫోన్లలో మెసేజ్లకు టింగ్ టింగ్ అను లేదా జరు జరు అను సౌండ్ వచ్చింది. దీనివల్ల టకీ టకీ అని అన్నట్లుగా ఒకరి వెంట ఒకరికి ఇప్పుడు నిధులు విడుదలవుతున్నాయి. దాదాపు జిల్లాల వారీగా విడుదలవుతున్న ఈ రైతు భరోసా కింద రెండు ఎకరాల వరకు, అంటే రెండు ఎకరాల లోపు ఉన్న రైతులకని కాదు అర్థం. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎన్ని అంటే ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ రెండు ఎకరాల వరకు మాత్రమే రైతు భరోసా ఇవ్వడానికి ప్రభుత్వం ఇప్పుడు సిద్ధమవుతోంది. కొన్ని జిల్లాల్లో ఈ రైతు భరోసా అనేది విడుదలైనప్పటికీ మరికొన్ని జిల్లాల్లో మరో రెండు మూడు రోజుల సమయం పట్టే అవకాశం ఉంది. కాబట్టి రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. మరో రెండు మూడు రోజుల్లో ఈ రాష్ట్రం అంతటా రెండు ఎకరాల వరకు మొత్తంగా ఏది పద్నాలుగు వేల నుండి పదిహేను వేల రూపాయలు అనేది అకౌంట్లోకి పడతాయి. అంటే మిగిలిన ఇది రెండో విడతలో మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకు అప్పుడు రైతు భరోసా నిధులు అనేవి జమ అవుతాయి. ఇది అక్టోబర్ చివరి వారంలో కావచ్చు. అయితే ఇది రెండో విడత అని కూడా చెప్పలేము, అవసరమైతే మూడు విడతల్లో ఇస్తారు కావచ్చు. ఏది ఏమైనా రైతు భరోసా నిధులు అనేది ఇప్పుడు రెండు ఎకరాల వరకు మాత్రమే ఈ ఏది ఈ వారంలో బ్యాంక్ అకౌంట్లోకి జమ అవుతున్నాయి. మీ ఫోన్లోకి మెసేజ్ రాకున్నట్లయితే సాంకేతిక లోపాల గురించో లేదా ఇంకేదైనా సమాచారంలో, అంటే మీరు ఏది ఇప్పుడే కొత్త పట్టాదారు అయి ఉండి అప్లికేషన్ పెట్టుకుని రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న వారైతే ఆ సాంకేతిక సమస్యల గురించి తెలుసుకోవడానికి మీ దగ్గరలో ఉన్న వ్యవసాయ సహకార కేంద్రాలకు వెళ్ళడము, మీ సేవా కేంద్రాలకు వెళ్ళడము చేయండి.
అయితే మీరు పాత పట్టాదారులై ఉండి మీరు ఏది మీరు ఎప్పటి నుంచో వ్యవసాయం చేస్తూ ఇంతకు ముందే రైతు భరోసాను పొందిన వారైతే మీకు తప్పకుండా ఈ వారంలో ఈ మొదటి విడతలో రెండు ఎకరాల వరకు కావాల్సిన నిధులు అనేవి జమ అవుతాయి. ఇక యాసంగి పంటల విషయంలోనూ ప్రభుత్వం అనేది ఒక నిర్ణయం తీసుకుంది. అదేంటంటే దాదాపుగా యాసంగిలో పండించిన పంటలకు సంబంధించి ధాన్యాన్ని కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం అంగీకరించింది. అక్టోబర్ రెండవ వారంలోగా రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యాన్ని కొనుగోలు చేయాలని ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దీనితో పాటే సన్నధాన్యానికి ఐదు వందల బోనస్ ఏది క్వింటాల్కు ఇవ్వాలని ప్రభుత్వం యోచిస్తోంది. కాబట్టి ఇది రైతులకు గుడ్ న్యూస్ అవుతుందని చెప్పాలి. దసరా దీపావళి మధ్యలో ధాన్యం కొనుగోలుతో పాటు యాసంగి పంటల్లో రైతు భరోసా రాని వారికి కూడా కొన్ని నిధులను విడుదల చేయాలని చూస్తోంది. అది కూడా అర్హులైన రైతులకు. సాంకేతిక లోపాలు ఉండి ఏది యాసంగి పంటల నుండి ఇప్పటి వరకు ఆ లోపాలను సవరించుకున్న రైతులకు, యాసంగిలో అంటే యాసంగిలో రైతు భరోసా రాని రైతులకు ఇప్పుడు రైతు భరోసా ఇచ్చేందుకు సిద్ధమవుతోంది. దీనికోసం కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు కొన్ని నిర్ణయాలు తీసుకున్నట్టు తెలుస్తోంది. వారి చర్చల ఆధారంగా ఇది యాసంగి పంటలకు సంబంధించి కొన్ని న్యాయపరమైన చర్యలు తీసుకోవాలని, రైతులను ఆదుకోవాలని వారు నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఇదంతా అక్టోబర్ రెండో వారానికి అటు ఇటుగా ఉంటుంది. ఇక ఈ వర్షాకాలం పంటలకు సంబంధించి అయితే ఈ వారంలో ఒక జిల్లా తర్వాత ఒక జిల్లాకు దాదాపు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముప్పై రెండు జిల్లాలలోని రెండు ఎకరాల వరకు ఉన్న రైతులకు మొదటి విడతలో పద్నాలుగు వేల నుండి పదిహేను వేలు మొత్తంగా ఈ రైతు భరోసా కింద అకౌంట్లోకి ప్రభుత్వం అనేది నిధులను వేస్తోంది. దీని తర్వాత ధాన్యాన్ని కొనుగోలు చేయడము యాసంగి పంటలకు సంబంధించి, దాని తర్వాత సన్నధాన్యానికి ఐదు వందల బోనస్ ఇవ్వడం అనేది చేసుకుంటూ వెళ్ళాలని నిర్ణయించుకుంది. కాబట్టి ఈ న్యూస్ను మీరు మీకు తెలిసిన రైతులకు షేర్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన వార్తల్ని తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే ఇది టాప్ బెల్ చేయండి, అంటే బెల్ను ట్యాప్ చేసి ఆల్ నోటిఫికేషన్లు అనే ఆప్షన్ ఎంచుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇంతకుముందు చెప్పినట్టు వీడియోను లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. మీకు thanks.